లో విజయవాడలో మన పాత్రికేయ మిత్రులందరి సమక్షంలో ఈ కార్యక్రమం జరపడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఉంది. ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం అంటే మీ అందరి దగ్గరకు వచ్చి మా ప్రోగ్రామ్ ఏంటి ఎక్స్ప్లెయిన్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, సిజు అగస్టిన్ గారు, All India Private Schools Association New Delhi director గారు, ఆయన మొత్తం డీటెయిల్గా మా పాఠశాలల విద్యకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో మేము ఏం చేయబోతున్నాం అనేది డీటెయిల్గా మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆయన ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీకు ఏమైనా డౌట్లు ఉంటే మీరు అడగండి, ఎందుకంటే ఆయన కేరళ నుంచి ఇంగ్లీష్లో చెప్తారు. మీ డౌట్స్ ఏమైనా ఉంటే మేము దాన్ని ట్రాన్స్లేట్ చేసి మీ అందరికీ తెలుగులో చెప్తాం. Over to Siju Augustine.
Country, in our state, in Andhra, there are many self-financing schools following CBSE, ICSE and state board curriculum. So we want to give the best quality education. Where there are best quality education means the students will get the opportunity for getting good quality education. Through that, they will get the opportunity for the skills development, That is why we give importance for this project. Now, I hand over the opportunity for the explanation to our managing director. He is the managing director of Grameena Vidya Jyoti Bharat Private Limited Company, Hyderabad. We collaborate, All India Private Schools Association is collaborating with that same company as a partner for this project in Andhra state.
School ప్రారంభించేటువంటి ఏ వ్యక్తి కూడా ఒక రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ సిఎస్ఆర్ ఫండ్ ద్వారా వచ్చే ఈ 3 లక్షల రూపాయలని బిల్డింగ్ అడ్వాన్స్ దగ్గర నుంచి శాటిలైట్ టెక్నాలజీ వరకు ఆ గ్రామానికి ఏర్పాటు చేసి, ఆ గ్రామంలో ఉన్న స్కూల్కి ఏర్పాటు చేసి, ఆ స్కూల్ ప్రిమిసెస్లోనే ఉన్నటువంటి టీచర్లతో చెప్పించడమే కాకుండా ఈ స్టూడియో ద్వారా హైదరాబాద్ కానీ కేరళలో ఉన్నటువంటి స్టూడియోస్ నుంచి శాటిలైట్ టెక్నాలజీ ద్వారా ఇంకొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న టీచర్లతో కూడా క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా ఎడ్యుకేషన్ సిస్టంలో ఒక మార్పు, నూతన మార్పు తీసుకురావడానికి శ్రీకారం చుట్టినటువంటి సిజు అగస్టిన్ గారికి మీరందరూ మీ వంతు బాధ్యతగా సపోర్ట్ చేసి ఇది ఆంధ్రప్రదేశ్ మొత్తం ఈ న్యూస్ పంపిస్తారని, తద్వారా మీరు ఒక బాధ్యతగా దీంట్లో పాల్గొంటారని మేము ఆశిస్తూ ఈ ప్రాజెక్ట్ని మీ సపోర్ట్తో మేము ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళాం, అటు తెలంగాణలో ఇటు ఆంధ్రాలో తీసుకెళ్ళగలం అని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.